अस्तो <laughs> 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 그럼 공항에서 네고 시간 n c a r c a t e d l

हर जी ब्लेड पिचेंट नॉट इज़ हाँ बनाज़ बनाज़ इन्सान बनाज़ अमर चंद्रशया इन्सान चंद्रशया क्षेत्र दर्शनम् भालो भालो द्रश्यम् ऐस अग्नि ऐस अग्नि अमर ऐस ऐस बास के डिनाम i uh -oh. <laughs> ீட்டி okay. கொடுக்கோ <laughs> వైఎస్ అవినాష్ రెడ్డి గారికి మనము ఘనంగా చప్పట్లతో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము అవినాష్ రెడ్డి గారి మన మేయర్ సురేష్ బాబు గారికి మిగతా కార్పొరేటర్ శ్రీరేంద్ రెడ్డి గారికి మిగతా అందరికీ అభినందనలు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము ఇడ్లీ వడ పొంగల్ ఉంది చెట్టు ఉంది సాంబార్ ఉంది అలాగే రాపిడి పండించారు అందరు తృప్తిగా ఉన్నది వైఎస్ అవినాష్ రెడ్డి గారికి والي والو دو سو گندے راجيسر آ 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 ఓకే అన్న ప్రజల మనిషి ప్రజందల మనిషి నిరంతరం జిల్లా అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తి కడప పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి గారు వారి ఈరోజు జన్మదినం సందర్భంగా ఆరు ఆరు ఆరోగ్యాలు భోగభాగ్యాలతో బాగుండాలని చెప్పేసి నిరంతరం ప్రయాసేవలు ఉన్నటువంటి ఆయనకు దేవుడు అన్ని విధాలుగా ఆయనకు ఆశీర్వాదం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు శివాలయంలో ఉదయాన్నే నూట టంకాయలు కొట్టి వారి పేరు మీద ప్రత్యేక పూజ చేయడం అనేది తర్వాత ఎనిమిది గంటలకు ప్రేమాలయంలో అన్నదాన కార్యక్రమము జిల్ జిల్లా పరిషత్ సర్కిల్ అన్నదాన కార్యక్రమం కేక్ కటింగ్ జరుగును తర్వాత రిమ్స్లో పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం జరుగును కావున అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము అవినాయుడి గారికి ఉదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నా ముందుగా వైఎస్ఆర్ జిల్లా ప్రజలకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక మంచి రోజు మరి ఇవాళ మన ప్రియతమ నాయకులు మరి పార్లమెంట్ సభ్యులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారి జన్మదినోత్సవము ఎంతో ఘనంగా మరి ఈరోజు కడప నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులు అందరూ కూడా జరుపుకోవడం జరుగుతుంది మరి ముందుగా మా ప్రియతమ నాయకుడు మన పార్లమెంట్ సభ్యులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియసుకుంటున్నాను నిరంతరం ప్రజాసేవకు అంకితమై మరి ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎల్లవేళలా ప్రజల సేవలకే అంకితమైన మన ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారి జన్మదినోత్సవము మరి ఈరోజు కడప నగరంలో పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణంలో నిర్వహించుకోవడం జరుగుతుంది ఆయన రాజకీయాలు వచ్చినప్పటి నుంచి కూడా మనం చూస్తున్నాం నిరంతరం ప్రజల కోసం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచే ప్రజల సేవలో నిమగ్నమై ఎల్లవేళలా నేను ఉండాను అని చెప్పి ఒక ఈ జిల్లాకు ప్రజలకు అందరికీ కూడా ఒక భరోసా కల్పిస్తూ నిరంతరం వాళ్ళ సమస్యలు పరిష్కరించుకుంటూ మరి ముందుకు వెళ్తున్న పరిస్థితిలో మరి ఈరోజు ఆయన జన్మ జన్మదినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయము మరి ఈ సందర్భంగా మరి ఆ భగవంతు ప్రార్థిస్తున్నాను ఎందుకంటే ఈరోజు పండుగ రోజు వినాయక చవితి రోజు ఒక మంచి రోజు మరి ఆయన జన్మదినోత్సవం జరుపుకోవడము మరి ఆ దేవుడు ఆయనకు చల్లగా చూడాలి మరి అష్ట ఆయుర్యాలోగ్యాలతో ఆయన ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి ఆ భగవంతును ప్రార్థించుకుంటూ మరొక్కసారి మరి ఆయనకు జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అందరికీ నమస్కారములు రాష్ట్ర ప్రజలందరికీ వైఎస్ఆర్ కడప జిల్లా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ మంచి జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ముఖ్యంగా ఈ వినాయక చవితి రోజున ప్రీతమ నాయకులు కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారి జన్మదిన పురస్కార జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఉదయము అందరూ కూడా అన్నదాన కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని జరుగుతున్నవి నిజంగా ఎంపీ అవినాష్ రెడ్డి గారు నిరంతరము శ్రమజీవి ఏదైనా ఒక పని చెప్తే ఆ పని చేసి మళ్ళీ రిటర్న్ వాళ్ళు కాల్ చేసేటటువంటి ఒక చాలా తక్కువ మంది రాజకీయ నాయకుల్లో ఈయనొకరు ఒకరు కాబట్టి ఈయన తప్పనిసరిగా అవినాష్ రెడ్డి గారికి అవినాష్ రెడ్డి గారికి భగవంతుడు ఐశ్వర్యం ఆరోగ్యం అన్ని విధాల ఆయన కలిగించాలని కోరుకుంటూ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ